మీరు చూస్తున్నారు లాభాను YouTube channel Khammam మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ డిసెంబర్ 6వ తారీఖు శుక్రవారం. ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి ఎన్ని బస్తాలు వచ్చినాయి, క్వాలిటీ, కలరు, సైజు ఎలా ఉన్నాయి కొత్త మిర్చి అనేది లైవ్లో చూడండి. ఏసీ మిర్చి కూడా ఖమ్మంలో ఎలా ఉన్నాయి ఒకసారి లైవ్లో చూడండి. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఓవరాల్గా మార్కెట్ ఎలా ఉన్నది ఒకసారి లైవ్లో చూడండి. మీ యొక్క ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఈ విధంగా మార్కెట్లో ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి రేట్ ఎంత కొనుగోలు పోతుంది, ఏసీ మిర్చి రేట్ ఎంత కొనుగోలు పోతుంది, కొత్త మిర్చి తాలు ఎంత కొనుగోలు పోతుంది, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ నుండి మీరు తెలుసుకోవచ్చు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం ద్వారా. ఈ లైవ్ మీ నచ్చితే మాత్రం అందరికీ ఒకసారి లైక్ చేసే ప్రయత్నం కూడా చేయండి. లక్ష్మణ్ రావు అన్న, thank you brother. ప్రస్తుతం ఇప్పుడిప్పుడే శాంపిల్స్ దిగుతున్నాయి. ఆల్రెడీ ఒక 5 లేదా 6 బండ్ల దాకా దిగినాయి ఏసీ శాంపిల్స్ అనేది. ఇవన్నీ ఏసీ శాంపిల్స్. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి 4 లాట్లు రావడం జరిగింది కొత్త మిర్చి అనేది. కొత్త మిర్చి వీడియో ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాను. ఆ తర్వాత వీడియో కూడా తీసే ప్రయత్నం చేస్తాను. నిన్న ఖమ్మంలో కొత్త మిర్చి గుడ్ అని చెబుతున్నారు లక్ష్మణరావు అన్న గారు. Thank you అన్న. నిన్న ఖమ్మంలో కొత్త మిర్చి హైయెస్ట్ రేట్ వచ్చేసి 13,111 రూపాయలు అయితే హైయెస్ట్ అయిందని చెప్పుకోవచ్చు. మళ్ళా వస్తా. కొత్త మిర్చి వీడియో నిన్న సాయంత్రం ప్రతి రైతుతో కూడా ప్రతిరోజు కూడా నేను మాట్లాడి వాళ్ళ దగ్గర వస్తా. లైవ్లో ఉన్నా, ఇప్పుడు కుదరదు ఇక. ప్రతి రైతుతో కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మన ఛానల్ని జెండా పాట అయిపోయిన తర్వాత చెక్ చేయండి. కొత్త మిర్చి వీడియో కూడా పెడుతున్నాను రైతు ఇన్ఫర్మేషన్ తీసుకొని. నిన్న కొత్త మిర్చి తాలు వచ్చేసి 7,000 రూపాయలు, 7,011 రూపాయలు అయితే కొత్త మిర్చి తాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది మన ఖమ్మంలో. లైక్ చేయండి ప్లీజ్ లైవ్లో ఉన్న అందరూ కూడా. జలేంద్ర అన్న హాయ్ అన్న, టుడే న్యూ మిర్చి ఎన్ని బస్తాలు వచ్చాయి? ఇవన్నీ కొత్త మిర్చి మీకు చూపిస్తాను. ఇవన్నీ కొత్త. ఈరోజు మహా ఇలా 40 లోపు వచ్చినాయి కొత్తవి, 30 నుంచి 40 లోపు ఈరోజు.
14,300. అవును. అదే ఇప్పుడు సామేగా 14,300 అయిందట.
ఎక్కడ?
ఇప్పుడే కొన్నాడు. ఇలా ముహూర్తం.
ఎవరి?
రాయచోటి.
ఎవరి?
అవి మన
ఎందుకది?
అవి ఐదు, అవి రెండు సార్, ఏడు.
ఇది ఐదా?
అవి ఐదు ఐదు చాలు, 10 ఏడు ఎనిమిది ఉన్నాయి.
సో మనకు ఆర్చి దగ్గర ఒక లాట్ ఉంది, ఇటు సైడ్ ఒక లాట్ ఉంది. ఇవన్నీ చూపిస్తాను మీకు కొత్త మిర్చి అనేది. ఏసీ శాంపిల్స్ కూడా చూపిస్తాను. మీ యొక్క సందేహాలు సలహాలు లైవ్ చాట్ చేయండి. ఇవన్నీ ఏసీ శాంపిల్స్ ఇంకా వస్తున్నాయి. 7:30 కదా మన జెండా. ప్రస్తుతం ఇటు అయిపోతున్నాయి.
ఏ అడ్డా మీద ఎవరికి లేవా రాజేంద్ర?
మీకు కనపడుతుంది ఇవి కూడా కొత్తయే అండి. షెడ్ నెంబర్ 6 ఇది. ఇది కూడా కొత్త కాయ వచ్చింది. మరి ఎక్కడి నుంచి వచ్చిందో రైతుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. కొనుగోళ్ళు 7 గంటల 7 అయింది ప్రస్తుతానికి. టైం ఎంత అయింది? 7:04 అయింది. 7:30 కల్లా అవ్వచ్చు కొనుగోళ్ళు అనేది. కమిషన్ కుట్టాలు రాలేదేమో ఇంకా, ఆపిన రోజు తెలియదు మనకి. ఇంకా కొయ్యలేదు కాయ అనేది. ఇవన్నీ కొత్తయే. అవి ఒక 3 బస్తాలు, ఇవి ఒక 2 బస్తాలు. పండగ వినోద్ బ్రదర్ హాయ్ అన్న. ప్రసాద్ అన్న హాయ్ అన్న, సూపర్ అని పెట్టా, thank you. Thums Up symbol.
ఇది వచ్చేసి తాళండి. అవి కనపడుతున్నాయి 4 బస్తాలు అనేది తాళ. అవి కొత్త పండుగ వినోదన్న. గుడ్ మార్నింగ్. మార్నింగ్ అన్నగారు. తాళి కాకపోతే అర్థాలు బాగున్నాయి. తాలు
చాలా ఎరుపు.
ఎరుపులా తాలేగా దీన్ని అంతేనంటావా?
ఎరుపులే కాలనేది.
4 బస్తాలు తాలు కొత్త. మీ అన్నయ్య ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మార్కెట్కి?
బిక్కుమల్ల. బిక్కుమల్ల.
అది ఎక్కడ?
నూతనకల్ మండలం.
నూతనకల్ మండలమా? ఖమ్మం డిస్టిక్ కాదుగా?
కాదు, సూర్యాపేట.
ఏదొచ్చింది? సూర్యాపేట కదా. ఇప్పుడు 3 లాట్లు చూపించాను నేను ఇదే లైవ్లో మీకు కొత్తవి. నాలుగో లాట్ దగ్గరకు వచ్చాను ఇప్పుడు. అన్నిట్లలో కూడా ఇదే హైయెస్ట్ క్వాలిటీ బాగుంది. ఇది స్టార్టింగ్లో వచ్చి నేను చూశాను. మార్కెట్లో ఎప్పుడైనా లైవ్ పెట్టాలనుకున్నప్పుడు మార్కెట్ మొత్తం ఒక రౌండ్ వేసి ఎక్కడ ఏది క్వాలిటీ ఉంది అని చూసి లైవ్ అనేది స్టార్ట్ చేస్తాను. కొత్త ఎక్కడెక్కడ ఉన్నాయి ఏందనేది. స్టార్టింగ్లో మనం లైవ్ పెట్టినప్పుడు ఒక లాట్ చూపించి అది ఈ లాట్ బాగుంది. 2 బస్తాలు మంచి తాళ్ళు రాలేదు. అన్న తేజ మిర్చి, ఏసీ మిర్చి 17,000 పెట్టారు మల్లప్ప అన్న. ఎక్కడన్నా ఖమ్మంలోనా లేకపోతే ఖమ్మంలో అయితే అవ్వాలని పెట్టారా? ప్రస్తుతం వరంగల్లో వచ్చేసి నిన్న వరంగల్లో వచ్చేసి 14,500 రూపాయలు అయితే కొత్త మిర్చి అయిందండి. ఏసీ మిర్చి వచ్చేసి 16,000 అయింది నిన్న వరంగల్లో, నిన్న, ఈరోజు కాదు. గుంటూరులో నిన్న 16,500 ఏసీ మిర్చి. ఖమ్మంలో వచ్చేసి 16,200. ఖమ్మంలో కొత్త మిర్చి 13,111. కొనుగోలు వచ్చేసి 13,000 నుంచి 15,000 కొనుగోలు అవుతున్నాయి. 5531 మిక్సీ రేటు ఎంత?
ఖమ్మంకి రావన్న బ్యాడిగి రకాలు అనేది తక్కువ, ఎవరు కొనరు. మీరు ప్రస్తుతానికి అయితే రాలేదు, ఉన్న వాస్తవం ఏంటంటే రాలేదు. వస్తే చెప్తాను. బహు తక్కువ కొనటం ఖమ్మంలో. ఖమ్మంలో తేజ, ఆర్మూరు, లావులు ఈ మూడు రకాలైతే కొంటారు బాగా. ఆర్మూరు లావుల కంటే ఇంకా తేజ డిమాండ్ ఎక్కువ. ఆర్ కార్తీక్ చర్య నా కొనుగోలు చెప్పు. అదే అంటున్నాం కదా, 16,200 జెండా పాట, 13,000 నుంచి 15,500 వరకు కొనుగోళ్ళు బెస్ట్లు. మీడియం అంటే 12,000 నుంచి 13,000, 13,500. తాళ్ళు వచ్చేసి 6,500 నుంచి 8,000 లోపు, 7,500 లోపు. చెప్పాలన్నా? అవునా? అన్నవాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అంట. అవునా? ఎక్కడా మీ లాటు? ఆహా, వస్తున్నాడు సార్. ఆహా, ఆటో అక్కడ ఉంది. సరే సరే సరే, వస్తా నేను. తేజ స్టడీ మార్కెట్టా అని అడిగారు బి ఎల్లప్ప అన్న. చూద్దామన్న. కార్తిక్ చెర్రీ అన్న గారు తాలు దేని తాలు? ఏసీ తాళా లేకపోతే కొత్త మిర్చి తాళా? కొనుగోలు అవుతున్నాయి కొత్త కాయ అనేది. ఏసీ తాలు అదే చెప్పాను కదా. అరే ఆగపడుతుంది అన్న, చూసుకోండి, ఓపెన్ చేసి చూసుకోండి. మరీ అంతగా తీయమంటే నేను తీను. ఇవన్నీ కొత్త ఏసీ తాలు అడుగుతున్నారు. అదే అన్న, 6,500 నుంచి 7,500 లోపు. కొత్త అయితే 7,000. కొంచెం ఆరుదల తక్కువ ఉంది. అవ్వలేదుగా, అవ్వలేదుగా ఇంకా.
అయినాయిగా.
అయినాయా?
14,211. అవి 311.
ఆహా, ఓకే. 14,211 అంటాయి.
చాలా ఎట్లయినా స్వామి ఈ కొత్త.
ఎర్రని. కొట్టెవరిది?
ఐదిరెడ్డి.
ఆహా.
శాంపిల్ వచ్చేసి ఇదిగో ఇటు సైడ్ మొత్తం కూడా ఒక 70 దాకా ఉంటాయి, 60 నుంచి 70 దాకా ఉంటాయి ఏసీ శాంపిల్స్. అటు సైడ్ ఒక 100 150 ఉంటాయి. మొత్తం 300 లోపే అన్నగారు ప్రతిరోజు శాంపిల్స్ వస్తుంది కొత్త ఏసీ. అన్న ఓకే అండి, మనకి జెండా టైం అవుతుంది కాబట్టి లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. ఎందుకంటే కొత్త మిర్చి మళ్ళీ రైతులతో మళ్ళీ మాట్లాడి వీడియో చేసుకోవాలి కాబట్టి అది కూడా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి కదా. బాయ్. మళ్ళీ జెండా పాట వీడియో 7:30 తర్వాత లైవ్లో కలుసుకుందాం. జెండా పాట ఇవాళ పెరిగిందా? కొత్త మిర్చికి పెరిగిందని చెప్పుకోవచ్చు. ఏసీ మిర్చికి పెరిగేది పెరగదు అనేది మన 7:30 తెలిసిద్ది. కొత్త మిర్చికి ఎంత పెరిగింది అనేది అంటే అన్ని నాలుగైదు లాట్లు ఉన్నాయి ఖమ్మంలో. హైయెస్ట్ ఏదైందో రైతులతో ఇంటర్వ్యూ తీసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, హైయెస్ట్ ఏ రేట్ అనేది ఖమ్మంలో కొత్తవి. ఓకే బాయ్. మళ్ళీ లైవ్ 7:30 తర్వాత జెండా పాట.